డబ్బు ఇవ్వకండి, డబ్బు సంపాదించడం నేర్పండి. ఇదే rich dad poor dad రచయిత రాబర్ట్ కియోసాకి చెప్పే సూత్రం. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందికి ఆర్థిక చైతన్యం కలిగించిన ఈ ఫినాన్స్ గురు ఇప్పుడు పేదలకు మరో విలువైన సూచన ఇచ్చారు. బిట్కాయిన్ ట్రైన్ మిస్ అయిన వారు నిరాశపడకండి, ఇప్పటికీ మీకు ఓ మంచి అవకాశం ఉందంటున్నారు కియోసాకి. ఆ అవకాశం పేరు సిల్వర్, అంటే వెండి. తన తాజా ట్వీట్లో కియోసాకి చెప్తూ, బిట్కాయిన్ తక్కువ ధరలో ఉన్నప్పుడు కొనకపోయిన వారు ఇప్పుడు కనీసం వెండైనా కొనండి. ఇప్పుడే మీరు వెండి కొంటే భవిష్యత్తులో ధనవంతులు కావచ్చు అని సూచించారు. ఆయన మాటల్లోనే పేదవాళ్ల పట్ల నాకు జాలి ఉంది, కానీ వారికి డబ్బు ఇవ్వటంలో నాకు నమ్మకం లేదు. ఒక వ్యక్తికి చేప ఇస్తే మీరు ఒకరోజు ఆహారం పెట్టినట్టే, కానీ అదే వ్యక్తికి చేపలు పెట్టడం నేర్పిస్తే మీరు వారికి జీవితాంతం ఆహారం పెట్టినట్టే అని చెప్పారు. కియోసాకి చెప్పిన ఈ మాటల్లో ఆర్థిక తత్వం దాగి ఉంది. ఆయన పేదలపై విమర్శ చేయడం కాదు, వారికి ఆర్థిక అవగాహన కలిగించాలని చెప్తున్నారు. ఆయన మరింత వివరంగా చెప్తూ, నా మొదటి బిట్ కాయిన్ను నేను ఆరు వేల డాలర్లకు కొన్నాను. ఇప్పుడు అది మిలియన్ల డాలర్లైంది. కానీ చాలా మంది అప్పట్లో కొనలేదు. ఇప్పుడు ఒక లక్ష డాలర్లకు చేరిన తర్వాత కొనాలని చూస్తున్నారు. ఇది ఓడిపోయిన ఆలోచన. అదే తప్పును వెండి విషయంలో చేయకండి అని స్పష్టం చేశారు. కియోసాకి అభిప్రాయం ప్రకారం ఇప్పుడే వెండి ధర తక్కువగా ఉంది. ప్రస్తుతం ఒక ఔన్స్ సుమారు యాభై డాలర్ల వరకు ఉంది. తదుపరి స్టేజ్ డెబ్బై డాలర్లని, ఇంకా ఏడాదిలోపే రెండు వందల డాలర్ల వరకు వెళ్లే అవకాశం ఉందని ఆయన అంచనా వేస్తున్నారు. అంటే ఇప్పుడే వెండిలో ఇన్వెస్ట్ చేస్తే ఒక సంవత్సరం తర్వాత మూడు రేట్ల లాభం పొందే అవకాశం ఉందన్నమాట. అయితే కియోసాకి మరో కీలకమైన సూత్రం కూడా చెప్పారు. మీరు కొనుగోలు చేసినప్పుడు లాభం వస్తుంది, అమ్మినప్పుడు కాదు. అంటే ధరలు తక్కువగా ఉన్నప్పుడు కొనడం నేర్చుకోవాలి. ధరలు పెరిగిన తర్వాత కొనడం అంటే ఓడిపోవడమే అని ఆయన హెచ్చరిస్తున్నారు. ఆయన ట్వీట్ చివరగా చెప్తూ, ధరలు తక్కువగా ఉన్నప్పుడు కొనండి, ఓడిపోయిన వారు కొనుగోలు చేస్తున్నప్పుడు మీరు అమ్మండి అని మరోసారి సూచించారు. మొత్తం మీద కియోసాకి సందేశం స్పష్టంగా ఉంది. డబ్బు సంపాదించడం అంటే ఒక నైపుణ్యం. ఆ నైపుణ్యాన్ని నేర్చుకున్న వారే జీవితంలో గెలుస్తారు. మిగతా వారు ఎప్పటికీ అదే స్థాయిలోనే మిగిలిపోతారు. కాబట్టి ఇప్పుడు పేదలకు ఆయన చెప్తున్న మాట ఒకటే, బిట్ కాయిన్ మిస్ అయితే పర్వాలేదు, ఇప్పుడైనా వెండి కొని భవిష్యత్తు బంగారం చేసుకోండి.